Welcome back to food world. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? టుడే మన వీడియో వచ్చేసి పన్నీర్ తందూరీ మసాలా. ఈ కర్రీ అయితే ఉల్లిపాయ అలానే వెల్లుల్లి లేకుండా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలామంది స్వామి మాలలో ఉంటారు, అలానే దీక్ష చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా తినడానికి వీలుగా అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ పన్నీర్ తందూరీ మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో అయితే చూసేద్దాం. ఫస్ట్ మనం పన్నీర్ని అయితే కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోండి. క్వాంటిటీ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. నేను ఈ పన్నీర్ తందూరీ మసాలా కోసం ఈ విధంగా పెద్దగా అయితే కట్ చేసుకుంటున్నాను. కావాలంటే మీరు చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చు, బట్ ఈ కర్రీకి ఇలా అయితే బాగుంటాయి. ఈ విధంగా అన్నీ నీట్గా సేమ్ సైజులో వచ్చేటట్టయితే నేను కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని దీంట్లో వేసేసి బాగా ఫ్రై చేయాలి. స్లోగా అయితే ఫ్రై చేయండి, ఎందుకంటే ఈ టైంలో పన్నీర్ విడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ పన్నీర్ ముక్కల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మిగిలిన ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుందాం. దీనిలో టూ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక ఇంచ్ చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, బిర్యానీ ఆకులు రెండు, అలానే వన్ టేబుల్ స్పూన్ సోంపు. సోంపు అయితే డెఫినెట్గా వేయాలండి దీనిలో. ఒకవేళ మీకు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేయండి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేయాలి. వేగిన స్మెల్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. వీటన్నిటిని మెత్తగా పౌడర్లా అయితే మిక్సీ పట్టేయాలి. పన్నీర్ తందూరీ మసాలాకి ఈ పౌడర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఓకే, గ్రైండ్ చేసేసుకుందాం. ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకొని దీనిలో ఒక పది జీడిపప్పు పలుకులు, అలానే కొంచెం కొబ్బరి, ఒక చిన్న అల్లం ముక్క. యాక్చువల్లీ ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడాలండి. మనం వెల్లుల్లిని స్కిప్ చేస్తున్నాం కాబట్టి అల్లం అనేది దీనిలో వేసేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ గసగసాలనైతే నేను ఒక టెన్ మినిట్స్ ముందు కొంచెం వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. వీటిని దీంట్లో వేసేసేయాలి. అలానే పెద్ద సైజ్ టొమాటో ఒకటి, చిన్న సైజ్ టొమాటోస్ అయితే టూ తీసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది.
అలానే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కర్రీలో మనం డైరెక్ట్గా కారం యూజ్ చేయమండి. మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి కారం అనేది ఇప్పుడు మీరు వేసుకోండి. ఇక కర్రీలో అయితే కారం యూజ్ చేయము. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసేసి గ్రైండ్ చేసేద్దాం. ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కలను ఒకసారి చూద్దాం. పన్నీర్ ముక్కల్ని మధ్య మధ్యలో ఈ విధంగా టర్న్ చేసుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా అయితే ఫ్రై అయిపోతాయి. చూసారా, లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే ఎలా వచ్చేసాయో. నాకైతే వీటిని చూస్తుంటే ఫ్రెంచ్ ఫ్రైస్ గుర్తొస్తున్నాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, పన్నీర్ పీసెస్ అయితే ఫ్రై అయిపోయాయి కదా. వీటన్నిటిని నీట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, అలానే ఒక రెమ్మ కరివేపాకు, అలానే నాలుగు పండుమిర్చి వేసేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో అలా ఫ్రై చేసేయాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని అయితే అంతటిని దీంట్లో వేసేసేయాలి. దీనిని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయేంత వరకు, అలానే ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే అలా ఫ్రై చేస్తూ ఉండాలి. పన్నీరు లైక్ చేసేవాళ్ళు ఈ కర్రీ డెఫినెట్గా ట్రై చేయండి, ఎందుకంటే అంత సూపర్బ్గా ఉంటుంది. ఒక్కసారి అలా నోట్లో పెట్టుకుంటే లొట్టలేసుకుంటూ మరీ తింటారండి, అంత బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ కర్రీకి ఏ మాత్రం తక్కువ కాదు. నన్ను అడిగితే దానికంటే ఇదే బెస్ట్ అని చెప్తాను. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఓకే, ఆయిల్ అయితే పైకి వస్తుంది చూడండి. ఈ విధంగా వచ్చిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కర్డ్ పెరుగు అయితే దీంట్లో వేసేసేయాలి. ఈ కర్డ్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. దీనిలోకి ఫ్రెష్ పెరుగు మాత్రమే తీసుకోండి. ఒకవేళ పెరుగు లేదు అంటే స్కిప్ చేయొచ్చు, బట్ పెరుగు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది ఇంకా. ఇప్పుడు దీనిలో కొంచెం మెంతాకు వేసి బాగా కలిపేద్దాం. ఈ విధంగా కలిపిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని దీంట్లో వేసేసేయాలి. ఈ విధంగా అన్ని పన్నీర్ పీసెస్ ఈ విధంగా వేసేసిన తర్వాత ఈ గ్రేవీ అంతా కూడా ఈ పన్నీర్ పీసెస్కి పట్టేలా మొత్తం అంతా బాగా కలిపేసేయాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. అలానే వాటర్ కూడా ఇప్పుడు వేసుకోవాలి. ఈ వాటర్ అనేది గ్రేవీ లూజ్గా ఉండాలి అంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదంటే కొంచెం వేసుకోండి. ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మూత తీసి చూస్తే పన్నీర్ తందూరి మసాలా ఈ విధంగా ఉంది. అబ్బబ్బబ్బబ్బా, స్మెల్ అయితే అదుర్స్.
ఇప్పుడే సూపర్ స్మెల్ వస్తుంది. ఇంకా మసాలా పౌడర్ యాడ్ చేశాక చూడాలి. అమ్మో, పదండి మసాలా పౌడర్ అయితే యాడ్ చేసేద్దాం. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న గరం మసాలా పౌడర్ని అయితే దీంట్లో వేసేసేయాలి. అదేంటి పౌడర్ చూస్తే ఎక్కువ ఉంది, వన్ స్పూనే అంటున్నారు అనుకుంటున్నారా? మిగిలిన పౌడర్ని టైట్గా మూతున్న డబ్బాలో అయితే స్టోర్ చేసుకోండి. ఏ కర్రీలో అయినా సరే ఆ పౌడర్ అయితే యూజ్ చేసుకోవచ్చు, దానివల్ల టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ కర్రీకైతే బెటర్ టేస్ట్ ఈ గరం మసాలా పౌడర్ వేయడం వల్లనే వస్తుంది. ఈ గరం మసాలా పౌడర్ని అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. ఓకే, ఈ విధంగా కలిపేసాం కదా. ఇప్పుడు వాటర్ అలానే సాల్ట్ అనేది ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే కొంచెం మెంతాకు వేసుకుందాం. ఈ విధంగా మెంతాకు వేసేసి ఒకసారి బాగా కలిపేసి సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకోండి. అలానే మీకు కర్రీ థిక్గా కావాలన్నా లూజ్గా కావాలన్నా ఈ టైంలోనే వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, నీట్గా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా పన్నీర్ తందూరి మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా వీడియోలో చూపించిన మెజర్మెంట్స్తో డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో గుడ్ కాంప్లిమెంట్ డెఫినెట్గా వస్తుంది. ప్రజెంట్ అయితే కార్తీక మాసం కదా, చికెన్ లేకపోతే ముద్ద దిగని వారు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ the best అని చెప్పొచ్చు. అలానే కొంచెం స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళకి ఇది కొంచెం స్పైసీగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చేసేద్దాం. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమి టేస్ట్, ఏమి టేస్ట్, చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక కొత్త రెసిపీతో అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.